తెలంగాణలో జోరు మీద ఉన్న కారుకి మీ డీకే ఈటెల బ్రేకులు వేస్తారా?
కారు టైర్ పంచర్ అయిపోయింది, ఆల్రెడీ కారు టైర్ పంచర్ అయిపోయింది.
ఓకే సార్, మీరేమో పార్టీ పార్టీ అంటున్నారు, మరి బీజేపీ పార్టీ ఏమో హిందుత్వాన్ని రగిలిస్తూ ఓట్లు రాల్చుకోవాలని చూస్తుందని ప్రతిపక్షాల ఆరోపణ.
దాన్ని మినీ కాశ్మీర్ అని ఏమంటారంటే ఎప్పుడు పీర్ల పండుగ అంటారు, ఊర్లో అలా బయలా తీసుకుంటారు కదా, పీర్ల మొహరం వస్తుంది చూడు, ఆ టైం ఆ సందర్భంలో పెద్ద ఇష్యూ అవుతుంది.
అవును. ఈ నారాయణపేట జిల్లాలో బీజేపీ పార్టీ పప్పులు ఉడుకుతాయంటారా?
అమ్మ, ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ రాజ్యం వెళ్ళింది.
ఇంత చేస్తున్నా మీకు ఒకవేళ పార్టీ పదవి కానీ నామినేటెడ్ పోస్టులు కానీ ఏది ఇవ్వకపోతే ఇదే మాట మీద నిలబడి పార్టీ కోసం
నేను పార్టీ కోసం పనిచేస్తా ఒకటి. సెకండ్ పాయింట్, నాకు ఈటల రాజేందర్ గారు దైవంతో సమానం. బాయిలో దుంకి సావు అంటే మమ్మల్ని మునుగోడులో రాజేందర్ అని చంపాలని కుట్ర చేసిర్రు, భయపడ్డామా అమ్మ? ఇవన్నీ ఇప్పుడు హిందుత్వం, ఇప్పుడు ఈటల రాజేందర్కి ముస్లింలు రారా? అసలు ముస్లింలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో మంత్రులు లేరా?
ఛాయమ్మి ప్రధాని అయిందని మీరు అంటున్నారు కదా, అదే ఛాయమ్మి పేద ప్రజల కడుపు నింపిన మోడీని అదే చొరవతో ప్రధానిని చేస్తే ఇప్పుడు అదానీల కడుపు నింపుతూ పేద ప్రజల కడుపు కొడుతున్నారని
ఎవడ మోసం అనుకున్నావు? ఇప్పుడు తెలంగాణలో చచ్చిపోయిన నువ్వు నష్టపరిహారం ఇవ్వవు. ఎవడు పంజాబ్లో రైతు చచ్చిపోతే వానికి ఎందుకు ఇస్తున్నాడు? అత్త సొమ్ము అల్లుడు దానం చేస్తాడా?